Hello friends, welcome to my channel. So ఈరోజు ఈ వీడియోలో కాల్ లెటర్కి సంబంధించిన కొత్త అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో చాలామందికి అయితే Call Letters రాక ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటివరకు 6,000 అంటే దాదాపు 50 నుంచి 55% Call Letters అనేవి హోల్డ్లో ఉన్నాయి. సో వాటన్నింటిని కూడా రిలీజ్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం నుంచి చెప్పారు. సో వాటికి సంబంధించి డిస్ట్రిక్ట్స్ వైజ్గా ఎవరైతే ఉంటారో వారికి మీరు హెల్ప్ చేసే వారికి అయితే నంబర్స్ అయితే ఉన్నాయి. సో మీకు వాటికి సంబంధించి సానుకూలంగా అయితే స్పందన అయితే ఇస్తున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా కాల్ చేయండి. ఇక్కడ శ్రీకాకుళంకు సంబంధించి డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఉంటారు కదా, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ యొక్క నేమ్ వచ్చేసి హనుమాన్ రాజు ఉన్నారు. సో వారికి అయితే మీరైతే నంబర్ ఉంది, మొబైల్ నుంచి కాల్ అయితే చేయొచ్చు. అదేవిధంగా విజయనగరం, విశాఖపట్నం, కాకినాడకు సంబంధించి సో ఈ 4 డిస్ట్రిక్ట్స్లకు సంబంధించి కూడా ఉన్నాయి. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక ఇంకా మిగతా డిస్ట్రిక్ట్స్ క్లియర్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇక్కడ చూడొచ్చు, కృష్ణా డిస్ట్రిక్ట్ సంబంధించి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరుకు సంబంధించి కడప, అనంతపురం, కర్నూలు. సో ఇలా అందరి నంబర్స్ అయితే ఉన్నాయి. సో మీరందరూ తప్పకుండా అయితే వీరికి కాల్ అయితే చేయండి. సో ఫర్దర్గా మీకైతే హెల్ప్ అయితే లభిస్తుంది. సో అందరికీ కూడా కాల్ లెటర్కి సంబంధించి ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో తొందరగా అయితే వీడియో చేయడం అయితే జరిగింది. ఏదైనా మిస్టేక్స్ ఉంటే కనుక తప్పకుండా అందరైతే దాన్ని అయితే కొంచెం కన్సిడర్ అయితే చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరు వీరికైతే కాల్ చేసి మీ ఇష్యూస్ అనేవి చెప్పి వాటిని అయితే రిజాల్వ్ చేసుకోండి అండ్ కాల్ లెటర్స్ని అయితే పొందండి. సో ఇలా చేసుకున్న వారికి అయితే Call Letters అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి అన్అఫిషియల్గా వచ్చింది, అఫీషియల్గా అయితే కాదు. సో అఫీషియల్గా కూడా దానికి సంబంధించి వస్తుందేమో. సో అన్అఫీషియల్గా వచ్చింది. సో ప్రతి ఒక్కరు కూడా వీరికైతే కాల్ చేసి మీ ఇష్యూస్ చెప్పి ఎందుకు, అదేవిధంగా మీ ర్యాంక్ మార్క్స్ కూడా అయితే చెప్పండి ఒకసారి. సో మార్క్స్ ఇన్ని వచ్చినాయి, మేము ఈ కేటగిరీ నుంచి ఉన్నాము అండ్ అదేవిధంగా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసినాము, ఇన్ని మార్క్స్ వచ్చి ఉన్నాయి, బట్ మాకైతే ఇప్పటివరకు అయితే Call Letters అయితే రాలేదు అని చెప్పేసి చెప్పండి. ఓకేనా? ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.